ఈరోజు మనం మరమరాలతోటి మిక్స్చర్, మురి మిక్స్చర్ చేయడం చూద్దాం. ముందుగా మరమరాలు, తగినన్ని మరమరాలు ఇలాగా వేయించుకోవాలి. ఇవి నేను ఆల్రెడీ వేయించి ఉంచాను, సో అందుకని ఎక్కువ వేయించట్లేదు. సో ఇవి వేయించి తర్వాత తరిగి ఉంచుకున్న క్యారెట్ క్యారెట్ టొమాటో, ఉల్లిపాయ, పచ్చిమిర్చి తరిగి ఉంచుకొని ఇవి ఈ మరమరాల్లో, ఈ మురి మిక్స్చర్లో కలుపుతాం అన్నమాట మనం. వేరుశనగ గుళ్ళు కూడా తగినన్ని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇది వే ఇది తగినట్టుగా వేగంగానే ఇవన్నీ కలిపి మనం ఆ మురి మిక్స్చర్లో కలుపుకుంటాం. ఇది వానాకాలంలో కానీ ఎండాకాలంలో కానీ ఏ కాలంలో అయినా కూడా భలే ఉంటుంది సుమండి తినడానికి. ఇందులో కొద్దిగా నిమ్మకాయ పిండుకొని, పచ్చిమిరపకాయలు, కారం ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, నిమ్మకాయ ఇవి మాత్రం బాగా పడాలి. ఉప్పు, కారం ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కలిపి ఇప్పుడు అది కలుపుతాం అన్నమాట. చూపిస్తాను నేను అది. ఇది కొద్దిగా వేగనిచ్చి చూపిస్తాను. ఇప్పుడు వేసిన పప్పులన్నీ వేయించుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇవన్నీ నేను ఈ బేసన్లోకి వేస్తాను. వేయించుకున్న మరమరాలు వేయించుకున్న మరమరాలు ఇలాగ మనం బేసన్లో వేసుకోవాలి. అలాగే వేయించుకున్న వేసిన గుళ్ళు కూడా దాని మీద వేసుకొని తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు, టొమాటోలు, క్యారెట్ తురుము, పచ్చిమిర్చి అవన్నీ కూడా ఇందులో వేస్తున్నాను. ఇవన్నీ ఇలా గిన్నెలో వేసుకున్నాక కొద్దిగా కొత్తిమీర, కొంచెం నిమ్మకాయ ముక్క కట్ చేసి పెట్టుకుంటే తర్వాత ఉప్పు కారం కూడా దానికి తగినంత ఉప్పు కారం ఒక గిన్నెలో వేసి ఇది దీని మీద వేసుకోవాలి. ఇలా చిన్న నిమ్మకాయ పిండుదాం ఇప్పుడు పైన. నిమ్మకాయ కూడా మీకు పులుపు ఎంత ఎంత అవసరం ఉంటుందో అంత పిండుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ డిప్ప పిండుతున్నాను. ఇంకొక హాఫ్ కూడా తీసుకుంటే మీకు ఇంకా ఎక్కువ పుల్లగా కావాలి అనుకుంటే ఇంకొంచెం పిండుకోవచ్చు. ఎంత పుల్లగా అయితే అంత బాగుంటుంది. టొమాటోలు కూడా వేసాం కాబట్టి కొంచెం పులుపు బాగానే ఉంటుంది. నేను ఇంకో కొంచెం కూడా పిండుతున్నాను. కొంచెం మరమరాలు ఎక్కువ ఉన్నాయి కదా, అందుకని ఇంకొంచెం నిమ్మకాయ పిండుతున్నాను. ఇది అయ్యాక పైన కొత్తిమీర వేసి అన్నీ వేసి మనం ఇప్పుడు చక్కగాను గరిటతో కానీ చేత్తో కానీ మనకి ఎలా వీలైతే అలాగా ఇదంతా పైనుంచి కిందకు ఒకసారి కలుపుకుంటే బాగా వస్తుంది అన్నమాట చక్కగా మిక్స్చర్. దీన్ని మనం మధ్యాహ్నం పూట ఆకలేసి, పిల్లలు ఆకలేసినా పెద్దవాళ్ళకి ఆకలేసినా టూ మినిట్స్లో అయిపోతుంది. మ్యాగీ నూడిల్స్ టూ మినిట్స్ అంటారు చూసారా, అంతకంటే చాలా హెల్దీ. టూ మినిట్స్లోనే అయిపోతుంది ఇది చక్కగా.
మరి ఇది ఇలా కలిపి బాగా కింద నుంచి పైకి కింద నుంచి పైకి కలుపుకుంటే మీకు ఆ వేసిన ఉప్పు కారం పిండిన నిమ్మకాయ అవన్నీ బాగా కలిసి మీకు నోటికి మంచి హితవుగాను రుచికరంగాను ఉంటుంది. వేసిన గుళ్ళు పడ్డాయి కాబట్టి మంచి ప్రోటీను, మరమరాలు మనకి కార్బ్స్, టొమాటోలు, ఉల్లిపాయలు, మీకు కావాలంటే క్యారెట్ తురుము కూడా వేసాను నేను. కావాలంటే అలాగే మీరు కీరా తురుము కూడా వేసుకోవచ్చు. ఎన్ని ఎన్ని వెజిటబుల్స్ ఏమి ఇష్టం ఉంటే అవన్నీ ఇందులో వేసుకోవచ్చు. ముక్కల్లో అయినా కట్ చేసుకోవచ్చు, తురుము అయినా వేసుకోవచ్చు. క్యారెట్ అయితే కొంచెం ముక్కలు గట్టి గట్టిగా ఉంటాయి కాబట్టి నేను తురిమాను. అలానే కీరాము కూడా మీరు తురిమి కలుపుకోవచ్చు అనమాట. మురి మిక్స్చర్ రెడీ.